బోధన్ పేద ప్రజల ఆశాజ్యోతి, అన్న అంటే నేనున్నా అంటూ ఎల్లవేళలా బోధన్ ప్రజలకు గత పది సంవత్సరాలు ప్రజాసేవ చేస్తూ వస్తున్న మాజీ ఎమ్మెల్యే షకీల్ అమీర్ గారితో ఈరోజు V one news channel live లో ఉన్నాము. బోధన్ ప్రజలకు ఎల్లవేళలో కష్ట సమయంలో ఎవరైనా ఆసుపత్రుల్లో ఉంటే వారికి సైతం నేనున్నా, నా ప్రజలు బోధన్ వారు నా వాళ్ళు అనే విధంగా పది సంవత్సరాలు ఎటువంటి లోటు లేకుండా పేద ప్రజలకు ఆదుకున్న వ్యక్తి మాజీ ఎమ్మెల్యే షకీల్ అమీర్ అంటూ బోధన్ నియోజకవర్గ ప్రజలు చెప్తూ వస్తున్నారు. అయితే అన్న ఎప్పుడు వస్తారు, అన్న వస్తే మాకు బలం వస్తుంది, మాకు ధైర్యం వస్తుంది అనే విధంగా వేచి చూస్తున్న బోధన్ కార్యకర్తలకు ఈరోజు మాజీ ఎమ్మెల్యే షకీల్ అమీర్ గారు రావడం చాలా సంతోషకరంగా ఉందని ఈరోజు వి వన్ న్యూస్ ఛానల్ తరఫున మాజీ ఎమ్మెల్యే షకీల్ అమీర్ గారితో మాట్లాడబోతున్నాం. వి వన్ న్యూస్ ఛానల్కి స్వాగతం. ఎలా అనిపిస్తుంది బోధన్లో వచ్చి చాలా రోజుల తర్వాత?
Thank you thank you thank you. చాలా మంచిగా ఉంది. చాలా రోజులు, ఎక్కువ రోజులు తక్కువ రోజులు ఏం లేదు. ఇది మా ఊరు, పుట్టిన ఊరు, మా జీవితం, మా ప్రాణం మొత్తం ఇక్కడే ఉంటుంది బోధనలో. కాబట్టి అంటే ఇక్కడ రావాలంటే ఆ ఉత్సాహమే వేరే ఉంటుంది. ప్రజలతోని కలిసిమెలిసి ఆ ఆత్మీయత, అనుబంధం, సంతోషం అది వేరే ఉంటాయి. దేవుడి దయ వల్ల అందరు మంచిగా ఉండాలని కోరుకుంటా ఉన్నాం. ప్రజలు ఏదైతే మార్పు కోరుకున్నారో మార్పు వచ్చింది. వచ్చిన తర్వాత ఇక్కడ సుదర్శన్ రెడ్డి గారిని మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిపించడం జరిగింది. వారితోని నేను చేస్తున్న ఏకైక విజ్ఞప్తి ఏంటంటే, ఈరోజు రైతులు బాగా కష్టకాలంలో ఉన్నారు. బోధన్ నియోజకవర్గంలో చాలా పంటలు అన్ని విధాలుగా సర్వనాశనమైనాయి. బోధన్ మండలంలో, అటు రెంజల్ మండల్లో, నవీపేట్ మండలాల్లో చాలా పెద్ద డ్యామేజ్ జరిగింది. వాళ్ళకి న్యాయం చేయాలని నేను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వీరు కరెక్ట్గా ఒక రివ్యూ మీటింగ్ తీసుకొని అన్ని అగ్రికల్చర్ సిబ్బంది కానీ ఇతర సంస్థలందరినీ పిలిపించి రైతులతోని ఒక సమావేశం పెట్టి ఎక్కడెక్కడ ఎంత డ్యామేజ్ జరిగింది టోటల్గా సమీక్ష చేసి వారికి న్యాయం చేపించాలని నేను బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ఏదైతే చాలామంది కౌలుకి తీసుకున్న భూములు కూడా ఉన్నాయి. దాదాపు ముప్పై వేలు కౌలు ఉంటే నలభై ఐదు వేలు తీసుకొని బోనస్ వస్తుంది అది వస్తుంది అని నలభై ఐదు వేలు తీసుకొని కౌలుకి ఈరోజు చేసిన వాళ్ళు చాలామంది నష్టపోయిండ్రు. పంట పోయింది, కౌలు పైసలు పోయినాయి, అంతా కూడా రోడ్ల మీద వచ్చి చాలా బాధపడతా ఉన్నారు. దసరా, దివాళీ లాంటి పెద్ద ఫెస్టివల్స్లో ఒక రూపాయి లేకుండా ఈరోజు ప్రజల దగ్గర చాలా కష్టకాలం నడుస్తూ ఉన్నది. నేను వారికి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఏదైతే ఈ వర్షాల ద్వారా పంట నష్టం జరిగింది, ఇక్కడ సోయా కానీ అక్కడ ప్యాడీ కానీ మళ్ళా ఈ తంబాకు కానీ అంతా కూడా నాశనం అయినాయి. కొంతమంది ఇంకా కొన్ని ఆరో తడి పంటలు వేసుకోవడం జరిగింది. దానికి కూడా మళ్ళీ వారందరికీ మళ్ళీ ఒక గిట్టుబాటు ధర కల్పించి వాళ్ళు అయిన నష్టానికి మీరు పూర్తి చేయాలని నేను విజ్ఞప్తి చేస్తాను.
కార్యకర్తలకు ప్రత్యేకంగా టార్గెట్ చేస్తున్నారు.
స్టేట్ అంతా అదే చేస్తున్నారు కదా. ఫస్ట్ చేస్తున్నది నా నన్ను టార్గెట్ చేసిండ్రు, నా ఫ్యామిలీని చేసిండ్రు, చిన్న పిల్లల్ని చేసిండ్రు. ఈ సంప్రదాయాన్ని తెలంగాణలో వాళ్ళే చేస్తూ ఉన్నారు. ఈట్కా జవాబ్ పత్తర్సే ఉంటుంది, టైం వచ్చినాక ఉంటుంది. కానీ ఇటువంటి దానికి పిల్లల మీద, చిన్న కార్యకర్తల గరీబ్ మనిషి మీద టార్గెట్ చేసుకొని వాడిని ఇబ్బంది పెట్టి ఇట్లా చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఒక సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వాలంటే వాళ్ళ ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్త సంతకం కావాలి. అంటే ఎంత దౌర్జన్యం అండి. ఎమ్మెల్యే గారు ఒకసారి ఆలోచించాలా, మీరు మీ కార్యకర్తలు ఏ విధంగా చిన్న స్థాయిలో వేరే వాళ్లకు ఏ విధంగా కష్టపెడుతున్నారో, హింసిస్తున్నారో ఒకసారి మీరు సమీక్ష చేసుకోవాలని నేను వారికి కోరుతా ఉంటా ఉన్నా. అలాగే మేం పది సంవత్సరాల కాలంలో కులం చూడలే, పార్టీ చూడలే, ఎవ్వరనేది చూడలే. బోధన్ నియోజకవర్గ బిడ్డ ఎక్కడైనా ఏమైనా కష్టం వస్తే ఆడ బీసీ లోన్లు కానివ్వండి, షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి స్కీమ్ కానివ్వండి, సీఎం రిలీఫ్ ఫండ్ కానివ్వండి, గవర్నమెంట్ ద్వారా లబ్ధి పొందే ఏదైతే పథకాలు ఉన్నాయో అందరికీ కూడా, అంటే కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా ఇవ్వడం జరిగింది. మళ్ళా మీ అందరికీ కూడా మరొక్కసారి ఎమ్మెల్యే గారికి ఇక్కడ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కింద స్థాయిలో ఏం నడుస్తూ ఉన్నది దయచేసి మీరు ఒకసారి సమీక్ష చేసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తాను.
చివరిగా బోధన ప్రజలకు బోధన ప్రజలు కోరుకోవాలి ఏ విధంగా
ఎన్నికల గురించి ఎట్లా దోకా నడిచింది అందరు చూస్తూ ఉన్నారు. మొత్తం ఎట్లా నౌటంకి అయింది, ఏమైంది, ఎట్లా ఎన్నికలు పోస్ట్పోన్ చేసిండ్రు, ఏం చేసిండ్రు, ఎంత ప్లానింగ్తోని పోయిండ్రు. ఎన్నికలు వస్తే మొత్తం ఖతమే అయిపోతుంది గవర్నమెంట్ అని వాళ్ళకు కరెక్ట్గా స్పష్టంగా తెలుసు కాబట్టి అంత ప్లానింగ్తోనే నడిచింది కథ అంతా. ఎన్నికలు అవుతాయో కావో అది కూడా నాకు నమ్మకం లేదు. నియోజకవర్గ ప్రజలు అందరూ కలిసిమెలిసి మంచిగా ఉండాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పార్టీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, గవర్నమెంట్స్ మారుతూ ఉంటాయి, కానీ నియోజకవర్గంలో ఒక ఊర్లో మనం అందరం కలిసిమెలిసి బ్రతుకుతాం కాబట్టి వేరే వాళ్ళకు కష్టపెట్టి వచ్చే లాభం ఏం లేదు. దీంతో ఇంకా కూడా రచ్చ రచ్చ అవుతుంది. రేపు రాబోయే రోజుల్లో ఇదే ట్రెడిషన్ని తెలంగాణలో మనం కంటిన్యూ చేయాలంటే కష్టం. మంచి రాష్ట్రం మనది, బంగారు తెలంగాణ మనది. దీనికి మనమే మన చేతులతో సర్వనాశనం చేసుకోవద్దని నేను విజ్ఞప్తి చేస్తాను.
జై తెలంగాణ.